కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామంలో టీడీపీ మండల అధ్యక్షుడు ధూళిపూడి వెంకటరమణ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, బాబీ అభిమానులు భారీగా పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ బాబీ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు అందించారు. ఈ సందర్భంగా కాకినాడ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరంలో వంద మందికి పైగా రక్తదానం చేశారు. రక్తదానం ప్రాణాలను కాపాడగల గొప్ప సేవ అని రోటరీ వైద్యులు పేర్కొన్నారు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా తాళ్లరేవు మండలం పి మల్లవరం మా స్వగృహంలో ఏర్పాటు చేస్తున్నటువంటి రక్తదాన శిబిరాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విప్పు గౌరవ ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దాట్ల సుబ్బరాజు గారు ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో రక్తదానం చేసినటువంటి యువకులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ హెచ్డిఎఫ్సి బ్యాంక్ వారు.
అందరికీ నమస్కారం. తాళ్లరేవు మండల ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైన తరువాత మొట్టమొదటి పుట్టినరోజు ధూళిపూడి వెంకటరమణ, మేమందరం కూడా బాబీ అని ముద్దుగా పిలుచుకుంటాం. పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు కానీ, అలాగే మొక్కలు పంపిణీ కార్యక్రమం కానీ కార్యక్రమాలు చేయడం జరిగింది ఈరోజు మల్లవరం గ్రామంలో. అదేవిధంగా.
Security team sir.
Kakinada జిల్లా